పెద్ద చదువులు లేకున్నా ఎంతో కొంత కుటుంబానికి అండగా ఉండాలనేది చాలామంది గృహిణుల అంతరంగం. ఇంటి వద్ద ఉంటూనే డబ్బు సంపాదించవచ్చు అంటూ ప్రకటన కనిపించగానే నమ్మి మోసపోతున్నారు. నగరంలో నమోదవుతున్న సైబర్ కేసుల్లో ముప్పై శాతం బాధితులు మహిళలు, యువతులే. సికింద్రాబాద్కు చెందిన ఓ మహిళను కొత్త రూట్లో బురుడి కొట్టించాడు ఒక యువకుడు. ముంబై ఓడరేవుకు చేరిన షిప్లో ఆమె పేరుతో మాదక ద్రవ్యాలు, ప్రియుడు పదార్థాలు వచ్చాయంటూ బెదిరించారు. అరెస్టు చేసేందుకు కస్టమ్స్ అధికారులు సిద్ధంగా ఉన్నారంటూ ఉక్కిరిబిక్కిరి చేశారు. ఒంటిపై పుట్టుమచ్చలు రికార్డు చేయాలంటూ ఆమెను నగ్నంగా మార్చి వీడియో తీశారు. వాటిని బయటపెడతామంటూ ఇరవై లక్షలు కాజేశారు. నగరంతో పాటు బెంగళూరు, తమిళనాడులోనూ ఇలాంటి ఫిర్యాదులు వస్తున్నాయని పోలీసులు తెలిపారు. C B I, E D, police, customs, N I A అంటూ చెప్పగానే మహిళలు ఉలికిపాటుకు గురవుతున్నారు. సామాజిక మాధ్యమాలు, మ్యాట్రిమోనీ వెబ్సైట్లు, వాట్సాప్ లింకులు, ఫోన్ సందేశాలకు స్పందించిన మహిళలు, యువతులను ఈ కేటుగాళ్లు చాలా తెలివిగా బురిడి కొట్టిస్తారు. సామాజిక మాధ్యమాల్లో తాము విదేశాల్లో ఉన్నత స్థానంలో ఉన్నామంటూ పరిచయం అవుతారు. కొన్నిసార్లు నకిలీ ప్రొఫైల్తో, యువతుల ఫోటోతో మాయ చేస్తారు. తమ వలకు చిక్కిన వారిని స్నేహం, ప్రేమ, పెళ్లి అంటూ దగ్గర అవుతారు. ఇద్దరి మధ్య చనువు పెరిగాక నగ్న వీడియోలు, ఫోటోలు సేకరించి వాటిని అంతర్జాలంలో ఉంచుతామని బెదిరించి పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేస్తున్నారు. తమకు ఎదురైన ఇబ్బందిని ఎవరితో పంచుకోవాలో తెలియక బాధితులు డబ్బులిచ్చి బయటపడుతున్నారు. ఇక పురుషులు, మహిళలు అనే తేడా లేకుండా అన్ని వర్గాలు సైబర్ మోసగాళ్ల బారిన పడుతున్నారు. ఏ దర్యాప్తు సంస్థలు డిజిటల్ అరెస్టులు చేయవు, బ్యాంకు ఖాతాల గురించి ఆరా తీయరనేది గుర్తించాలి. ఇక సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయం అయ్యే వ్యక్తుల వివరాలు తెలియకుండానే వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు పంచుకుంటున్నారు. వాటితో మహిళలను బెదిరించి డబ్బు వసూలు చేస్తున్నారు. నగ్న ఫోటోలు, వీడియోలతో బెదిరింపులకు పాల్పడితే భయపడొద్దు. వారి ఆదేశాలకు తలొగ్గి డబ్బులు ఇవ్వొద్దు. బాధితులు పోలీసులకు టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫిర్యాదు చేయండి అని సైబర్ క్రైమ్ డీసీపీ కవిత ధారా అన్నారు.